విజయవాడ ముత్యాలంపాడులోని ఆంధ్ర షిరిడి సాయిబాబా మందిరం కమిటీ వారు పేద విద్యార్థులకి విజయవాడ నగరపాలక సంస్థ పాఠశాలలో చదువుతున్న 10వ తరగతి విద్యార్థులకు ఫీజులు కట్టే ప్రయత్నం అయితే గత 18 సంవత్సరాలుగా నిర్వహిస్తున్నారు. ఎప్పుడు గత 18 సంవత్సరాల నుండి పేద విద్యార్థులను చదివిస్తూ, ప్రోత్సహిస్తూ, వారికి పరికరాలు అందజేస్తూ వారిని ఉన్నత అభివృద్ధి షిరిడి సాయిబాబా మందిరం కమిటీ సభ్యులైతే పూర్తి స్థాయిలో కృషి చేస్తున్నట్టు తెలియజేశారు. అదేవిధంగా షిరిడి సాయిబాబా కమిటీకి సంబంధించిన గౌరవ ఉపాధ్యక్షులు ఆధ్వర్యంలో పునూరు గౌతమ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇప్పటికే విద్యార్థులకి సుమారు 1300 చిల్లరగా పైచిలుకే విద్యార్థులకి సహాయం అందించినట్లు కూడా తెలియజేశారు. అదేవిధంగా 1,60,000 రూపాయలు నగదు కూడా వారికి ఎవరైతే ఉన్నారో ప్రధాన పాఠశాల ఉపాధ్యాయులకు చెక్కులు అందజేసి విద్యార్థులకు ఫీజు కట్టమని కూడా తెలియజేశారు. అయితే ఇలాంటి కార్యక్రమాలు, వినూత్నమైన కార్యక్రమాలు షిరిడి సాయిబాబా ప్రత్యేకంగా గాతించిన షిరిడి సాయిబాబా మందిరం ప్రాంతంలో ఇలాంటి వినూత్నమైన కార్యక్రమాలు నిరంతరం జరుగుతూ ఉంటాయని తెలియజేశారు. ఇదే నేపథ్యంలో విద్యార్థులకు తాము ఎప్పుడూ చేయూతగా ఉంటామని ఈ సందర్భంగా సాయిబాబా గుడి కమిటీ సభ్యులు తెలియజేశారు. ఈ సాయిబాబా గుడి ప్రాంతంలో ఆంధ్ర షిరిడి సాయిబాబాగా పేరుగాంచి దేశ విదేశాల్లో ఆంధ్రాలో ఒక ప్రత్యేకమైన పేరు తెచ్చుకున్న షిరిడి సాయిబాబా ఆలయంగా ఇప్పటికే ఖ్యాతి చెందింది. ఈ నేపథ్యంలో కమిటీ సభ్యులు ఇప్పటికే ఎన్నో సహాయ కార్యక్రమాలు, ప్రతిరోజు అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నట్లు వారు తెలియజేశారు. అయితే విద్యార్థులకు ఒక మంచి భవిష్యత్తు కలిగేలాగా ఇలాంటి ఏర్పాట్లు చేయటం ఎంతో సంతోషదాయకం.
నెక్స్ట్ కేవి దుర్గారావు గారు, ఖండ్రిక హై స్కూల్. కేవి దుర్గారావు గారు.
ఇటువంటి పిల్లలు ఎవరైతే 10th class చదువుతున్నటువంటి పిల్లలు ఉన్నారో వారందరికీ కూడా ఎగ్జామినేషన్ ఫీజు కట్టాలని ఒక సంకల్పంతో గత 18 సంవత్సరాలుగా నేను ఈ ఫీజులు కట్టడం అనేటువంటి జరుగుతుంది. ఇవాళ 19వ సంవత్సరంలోకి అడుగెట్టడం అనేటువంటి జరిగింది. దీనికి సంబంధించి 1275 మంది విద్యార్థిని విద్యార్థులకి సుమారు 1,60,000 రూపాయలు మేము ఈ రోజున ఫీజుల రూపేణా మేము చెల్లించడం అనేది జరుగుతూ ఉంది. ఇది బాబా ప్రసాదంగా స్వీకరించినటువంటి పద్ధతి కూడా ఉంది. ముఖ్యంగా మేము ఇది తలపెట్టినటువంటి కార్యక్రమం కారణం, గతంలో మేము కొంతమందిని ఐడెంటిఫై చేసి ఒక 10 మందినో 20 మందినో వారందరినీ చదివించి ఎక్కడి దాకా వెళ్తారో అక్కడ.
పేరు హాసిని, నేను ప్రభుత్వ పాఠశాల అయిన జిఎస్ఆర్ఎంసీ హై స్కూల్లో చదువుతున్నాను. సాయిబాబా ట్రస్ట్ వారు మాకు చేస్తున్న సహాయానికి చాలా సంతోషిస్తున్నాను. మేము ఇంకా అభివృద్ధి చెందడానికి ఇంకా మాకు సహాయం చేస్తానన్నారు. చాలా హ్యాపీగా ఉంది సార్. పని ఇంకా మాలాంటి పిల్లలందరూ చదువుకోవాలని కోరుకుంటూ చాలా thank.
పేరు పి పూజ. నేను జిఎస్ఆర్ఎంసి హై స్కూల్ నుంచి వచ్చాను. నేను 10th class చదువుతున్నాను. మాకు షిరిడి సాయిబాబా వాళ్ళు ట్రస్ట్ వాళ్ళు 10th class ఫీజుని ప్రొవైడ్ చేస్తున్నారు. చాలామంది విద్యార్థులు 10th class fee కట్టలేక మధ్యలోనే ఆగిపోతున్నారు. అలా కాకుండా వీళ్ళు చేసే పనితో చాలామంది పిల్లలు చదువుకుంటున్నారు. నాకు చాలా హ్యాపీగా ఉంది ఈ పనికి. సో
రెడ్డి, నేను ఉన్నత పాఠశాల 10వ తరగతి చదువుతున్నాను. షిరిడి ట్రస్ట్ వాళ్ళు మాకు ఫీజు కట్టడానికి ముందుకు వచ్చారు. మాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి ఫీజు మరెన్నో పేద పిల్లలకి కూడా చదువుకోవాలి అని చెప్పి ఆశిస్తున్నాము. ఇలాంటి ట్రస్ట్ సహాయం చాలా చేయాలి. పేద పిల్లలు చదువుకోకుండా చదువు వల్ల ఆగిపోయి ఉన్న వాళ్ళకు కూడా సహాయం చేయాలి. ఇలాంటి ట్రస్ట్ బాగా జరగాలని చెప్పి కోరుకుంటున్నాను.